అయితే దీంతోపాటు చాలామందికి ఇక ఎలా మరి బలూచిస్తాన్ కూడా ఎందుకు వాళ్ళపైన దాడి చేస్తూ ఉంది, అసలు అక్కడ ఏం జరుగుతూ ఉంది అనేది చాలామందికి అనుమానం ఉన్నది. అసలు ఆ ఉద్యమం ఏం ఉద్యమము, వాళ్ళది ఎందుకోసం తిరుగుబాటు, అది చేయాల్సిన అవసరం ఏముంది అనేది కొంతమందికి డౌట్ ఉంది. అయితే ఇక్కడ ఒకసారి చూడండి, అసలు ఎందుకు పాకిస్తాన్ పైన కోపం, మన లెక్క మరి బలూచిస్తాన్కి ఎందుకు కోపం ఉందనేది ఇక్కడ కొంతమందికి అనుమానం ఉన్నది. అయితే ముఖ్య కారణాలు ఏంటి అంటే ఆర్థిక వనరుల దోపిడీ. వాళ్ళ ఆర్థిక వనరులు ఏవైతే ఉంటాయో వాటిని దోపిడీ చేస్తున్నారు అని చెప్పి బలూచిస్తాన్ సహజ వనరులతో సమృద్ధిగా ఉంది, అట్లే సహజ వాయువులు, కోయిల, మిరుమిరుపులు, అట్లే ఖనిజాలు మొదలైనవి అని స్థానికులు అంటున్నారు. మన వనరులు తీయబడుతున్నాయి కానీ మాకు ఏ ప్రయోజనం లేదనేది వాళ్ళ వాదన. మనయే తీసుకుంటా ఉన్నారు కానీ మనకు మాత్రం ప్రయోజనం లేదు. వనరుల ఆదాయం దేశానికి వెళ్తుంది కానీ ప్రాంత అభివృద్ధికి పెద్ద ఖర్చు చేయడం లేదన్న అభిప్రాయం ఉంది. ఇక వికాస లోపం, ఇది స్కూళ్ళు కడతలేరు, ఆసుపత్రులు కడతలేరు, రోడ్లు లేవు, నీరు లేదు, విద్యుత్ లేదు, అందుకోసానికి అభివృద్ధి అయితే లేదని కోపం ఉంది వాళ్ళకి. అయితే సైనిక దాడులు కూడా మానవ ఉల్లంఘనలు, అక్కడ మిస్సింగ్ పర్సన్స్గా మిగిలిపోయారు చాలామంది బలూచ్ కార్యకర్తలు. ఎవరైతే ఆ ఉద్యమం చేస్తున్నారో ఆ కార్యకర్తలు చాలామంది మిస్సింగ్ పర్సన్స్గా మిగిలిపోయారు. అందుకే వాళ్ళకి ఆ కోపం ఉంది. ఆ కుటుంబాలు న్యాయం కోసం పోరాడుతున్నాయి. అందుకే స్వాతంత్రం కావాలని కోరుతా ఉంది కొన్ని బలూచ్ గ్రూపులు, ప్రముఖంగా BLA, Baloch Liberation Army Pakistan నుంచి విడిపోవాలని కోరుకుంటున్నాయంటూ ఇలా ఇది మన భూమి, మనమే పాలించాలనేది వాళ్ళ లెక్క బలూచిస్తాన్కి సంబంధించి. అట్లే చైనా ప్రాజెక్టుల పైన కూడా అసంతృప్తి ఉంది వాళ్ళకి. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్లో భాగంగా గ్వాదర్ పోర్ట్ అభివృద్ధి చేయబడుతుంది. స్థానికుల అభిప్రాయం ఏంటంటే ఈ ప్రాజెక్టులు మాకు కాదు, ఇతరుల ప్రయోజనానికి, దాంతో నిరసనలు, హింసాత్మక దాడులు జరుగుతున్నాయని చెప్పి ఇట్లా రకరకాల కారణాల చేత పాకిస్తాన్ పైన అసంతృప్తితో ఉన్నారు వాళ్ళు. అందుకోసమే అట్లాంటి తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అయితే ఈ తిరుగుబాటు ఇక్కడ ప్రస్తుత దశ ఏడ ఉన్నదంటే ఉద్యమం అంతర్జాతీయ దృష్టిని కూడా ఆకర్షించేసింది వాళ్ళ ఉద్యమం, బలూచ్ ఉద్యమం. సో మిస్సింగ్ పర్సన్స్ అనేది ఏదైతే ఉందో అది చాలా పెద్ద అంశము, అదే మెయిన్ అంశంగా మారిపోయింది. ఎట్లా మిస్ అవుతారు వాళ్ళంతా? సో అందుకే గ్వాదర్ పోర్టు, సిపిఈసి ప్రాజెక్టులపై వ్యతిరేకత కూడా ఉంది. అంటే విదేశాల్లో బలూచ్ శరణార్థుల ఉద్యమం కొనసాగిస్తూ ఉన్నారు. లండన్, జెనీవా, కాబూల్లో కూడా ఈ శరణార్థులు ఉన్నారు, అక్కడ కూడా ఈ ఉద్యమం నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఈ ఉద్యమానికి సంబంధించి వాళ్ళ తిరుగుబాటు అసలు అది ఎప్పుడు మొదలైంది, అసలు ఈ పాకిస్తాన్లో బలూచిస్తాన్ ఎప్పుడు విలీనమైంది అనేది ఒకసారి దీని హిస్టరీ చూస్తే అర్థమవుతుంది. బలూచ్ ఉద్యమాల చరిత్ర పాకిస్తాన్ ఏర్పడినప్పటి నుంచి కొనసాగుతుంది. ఇది దశల వారీగా తరతరాలుగా మారుస్తూ వస్తుంది. కింది వివరాలు మీకు తెలుస్తాయి అని చెప్పి ఇక్కడ 1947-48లో పాకిస్తాన్లో బలూచిస్తాన్ విలీనమైంది. ఖానేట్ ఆఫ్ కలాత్ అనే బలూచ్ రాజ్యం అప్పట్లో స్వతంత్రంగా ఉండేది. ఇది సపరేట్గా ఉంటుండే స్వతంత్రంగా, ఖానేట్ ఆఫ్ కలాత్. కానీ 1947లో అది స్వతంత్రతను ప్రకటించింది. కానీ 1948లో పాకిస్తాన్ సైన్యం కలాత్ను బలవంతంగా విలీనం చేసింది.
ఇది అసలు ముచ్చట. ఆనాడు 1948లో బలవంతంగా విలీనం చేస్తే అప్పుడు మొదలైంది వాళ్ళ తిరుగుబాటు, బలూచ్ తిరుగుబాటు. అయితే ఇది 58లో కూడా చాలా ఉవ్వెత్తున ఎగిసిపడ్డది ఆ ఉద్యమం. అయితే ఖానేట్ను పూర్తిగా రద్దు చేయడంతో నిరసనలు మళ్ళీ మొదలైనాయి. ప్రముఖ బలూచ్ నాయకుడు నౌరోజ్ ఖాన్ తిరుగుబాటుకు నేతృత్వం వహిస్తే తర్వాత ఆయనను అరెస్ట్ చేసి ఆయన కొడుకులను ఉరివేశారు. ఇది బలూచ్ ప్రజల మనసులో ఎడతెగని దుఃఖాన్ని తెచ్చిందంటూ ఆయనను అరెస్ట్ చేసి ఆయన కొడుకులను ఉరేసి చంపేసిరట. సో అందుకోసానికే బలూచ్ ప్రజలు ఇప్పటికీ కూడా ఆ దుఃఖాన్ని దిగమింగుకొని మరీ ఉద్యమాన్ని చేస్తున్నారని చెప్తూ 1973-77లో అతిపెద్ద తిరుగుబాటు జరిగింది బలూచ్కి సంబంధించి. జుల్ఫికార్ అలీ భుట్టో ప్రభుత్వాన్ని బలూచ్ నాయకులు విశ్వసించలేదు. అయితే రాష్ట్రపతి పాలన విధించి అసెంబ్లీలను రద్దు చేశారు. దాంతో వేలాది మంది బలూచ్ గిరిజన యువతులు గెరిల్లా యుద్ధంలో పాల్గొన్నారు. ఇరాన్ కూడా పాకిస్తాన్కు ఆయుధ సహాయం చేసింది. అయితే ఆ తిరుగుబాటును దమనానికి పాకిస్తాన్ భారీ సైనిక శక్తిని వినియోగించింది అంటూ వీళ్ళు 2000 తర్వాత మొన్న 2000 సంవత్సరం తర్వాత కొత్త పోరాటానికి, కొత్త తరానికి పోరాటం అందించిండ్రు. సో మళ్ళీ ఉధృతమైంది. ఇక్కడ ఒక పాతకాలపు బలూచ్ నాయకుడు 2006 పాకిస్తాన్ సైన్యం చేత హతమైతే ఆ బుక్టి హత్య తర్వాతే ఉద్యమం మరింత ఉధృతమైంది. యువత ఎక్కువగా ఇటువంటి గ్రూపుల్లో Baloch Liberation Army అట్లే బలోచ్ రిపబ్లికన్ ఆర్మీలో చేరినరు. ఇలా ప్రస్తుత దశ ఏమున్నదంటే దాన్ని మెయిన్ మిస్సింగ్ పర్సన్స్కి సంబంధించి వాళ్ళు ఉద్యమం చేస్తున్నట్టుగా ఉంది. అందుకే బలూచిస్తాన్కి సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్. ఇక్కడ వాళ్ళు కూడా ఇలా పాకిస్తాన్ పైన విపరీతంగా మన ఇండియా లాగానే వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు అందుకే పాకిస్తాన్కి నడిమిట్లు అయిపోయారు. ఇప్పుడు అటు బలూచిస్తాన్ కూడా అటు పాకిస్తాన్ ఆర్మీ మీద తెగబడ్డది, ఇటు మన ఇండియన్ ఆర్మీ కూడా వాళ్ళ మీద తెగబడ్డారు. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ ఇవాళ నేలమట్టం జరగాల్సిందే అని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ ఇగో పాక్ చేజారిన క్వెట్టా నగరం అంటూ Baloch Liberation Army చేతికి. ఇది బలూచిస్తాన్, ఇది పాకిస్తాన్, వీళ్ళు విలీనం చేసిరన్నట్టు ఆనాడు. అయ్యో Baloch Liberation Army చేతికి భారత్లో యుద్ధమే అదునుగా రెచ్చిపోయిన బలూచ్ వేర్పాటువాదులు. వాళ్ళకి ఇప్పుడే దొరికింది సంధిగా, వాళ్ళకి కావాల్సిందే. ఇటు ఇండియన్ ఆర్మీ చేస్తున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఇలా బలూచ్ వాళ్ళు కూడా అదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇగో పాక్ ఆర్మీకి పై భీకర దాడులు, క్వెట్టా వదిలి పరారవుతున్న పాక్ సైన్యం అంటూ Baloch Liberation Army నేత బషీరీనే. ఇక్కడ చూడండి, నేను ఇందాక చెప్పినట్టు బలూచిస్తాన్ ఆనాడు వాళ్ళు 1947లో విలీనం చేస్తే వీళ్ళు ఒప్పుకోకపోయినప్పటికీ బలవంతంగా చేయడం వల్ల వాళ్ళు అప్పటి నుంచి ఆ ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఒక ఆ దేశంలో కాదు, వేర్వేరు దేశాల నుండి కూడా అక్కడ చేస్తూ ఉన్నారు, నిరసనలు తెలుపుతూ ఉన్నారు. సో ఇవాళ వాళ్ళకి అవకాశం దొరికింది. ఇటుపక్క ఇండియా, ఇటుపక్క బలూచిస్తాన్, ఇద్దరు కలిసి ఇవాళ వీరిని నేలమట్టం చేయడానికి సిద్ధమైపోయారు. ఇంకా నడుస్తూ ఉంది యుద్ధం.